Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి వెజ్ దమ్ బిర్యానీతో మీ ముందుకు వచ్చేసానండి. అసలు సిసలైన హైదరాబాదీ వెజ్ దమ్ బిర్యాని రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే భలే అంటే భలే రుచిగా ఉంటుందండి. ఏ నాన్ వెజ్ బిర్యానీతో అయినా సరిగ్గా పోటీ పడేలా ఉంటుంది. రెసిపీ అయితే సూపర్ వచ్చింది. చూస్తున్నారు కదా, లుకింగ్ ఎమ్మి కదా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. మీరు మాత్రం ఫుల్గా వీడియో చూసేయండి చివరి వరకు, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ని వాటర్లో వేసుకొని 1కి 2 సార్లు బాగా కడిగేసుకొని మళ్ళీ నీళ్ళను వేసేసి ఒక 1 అవర్ పాటు ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. మనం తీసుకునే బాస్మతి రైస్ పాతగా ఉండేటట్టు చూసుకోండి. అలాగే నెక్స్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని క్యాప్సికమ్ని ఇలాగే ఏమాత్రం సైజులో కట్ చేసి వేసుకోండి. అలాగే ఇందులోనే కాలీఫ్లవర్ని మీడియం సైజ్ ముక్కల్లా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక క్యారెట్ని అయితే సన్నగా పొడుగ్గా తురిమేసి ఇలా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు పచ్చి బఠానీ వేసుకోండి. ఇప్పుడు సీజనల్గా చాలా దొరుకుతున్నాయి, లేదు అనుకుంటే ఫ్రోజన్వి వాడుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు, పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా దంచేసి వేసుకోండి. నెక్స్ట్ సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగు, అలాగే సన్నగా కోసుకున్న పుదీనాను కూడా వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇందులోనే 1.5 స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. తక్కువ తిన్న వాళ్ళు కాస్త తక్కువ, ఎక్కువ తిన్న వాళ్ళు కాస్త ఎక్కువ పెంచుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు ఇందులోనే ధనియాల పొడిని వేసుకోండి. ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర పొడిని, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలాని, అలాగే ఒక స్పూన్ వరకు biryani మసాలాని కూడా వేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక పావు స్పూన్ వరకు, సారీ పావు కప్పు వరకు పెరుగును వేసుకోండి. టేస్ట్కి తగ్గ సాల్ట్ని వేసుకోండి. వేసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా ఫస్ట్ అయితే కలిపేసుకోండి. మొత్తం ఈ పెరుగు, ఈ స్పైసెస్ అన్నింటిని ముక్కలు పట్టేటట్టు కలిపేసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా కలిపేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ పన్నీర్ని కూడా తీసుకుంటున్నానండి. ఒకవేళ పన్నీర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. పన్నీర్ని కూడా ఇలా కట్ చేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకోండి. ఫ్రెష్గా ఉన్న పన్నీర్ని తీసుకోండి. ఇలా తీసుకొని క్యూబ్స్ లాగా వచ్చే విధంగా అయితే కట్ చేసుకోండి. నేను ఇక్కడ కాస్తంత పెద్ద సైజుగానే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుని వీటిని కూడా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక biryani ఎందులో అయితే చేసుకుంటున్నామో ఆ పాట్ పెట్టుకోండి. అందులోనే ఒక 3-4 స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె వేసుకొని ఈ నూనె వేడైనాక ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోండి. వేసుకొని వీటిని అటు ఇటు తిప్పుతూ మంచి కలర్ వచ్చేంత వరకు పన్నీర్ని ఫ్రై చేసుకోండి. కొంతమందికి ఎలా అంటే ఫ్రై చేసుకుంటే పన్నీర్ ఇష్టం ఉండదు, కొంతమందికి ఫ్రై చేసుకుంటే ఇష్టం ఉంటుంది. అలా మీ ఇష్టానికి తగ్గ ఈ పన్నీర్ని అయితే ఈ ప్రాసెస్లో మనము చేసుకోవచ్చు. నాకైతే కాస్త ఫ్రై చేసుకుంటేనే చాలా ఇష్టం అండి. ఇలా అన్ని వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని వీటిని అయితే పన్నీర్ చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అయినాక ఆయిల్లో నుంచి అయితే కనుక బయటికి తీసేయండి. తీసేసి వీటిని కూడా ఒక పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ అయితే కనుక చెప్తాను. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. సింపుల్గా అయిపోయేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే పోస్ట్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ అయితే ఇదే ఆయిల్లో ముందుగానే ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టేసుకున్నా. ఆ ఉల్లిపాయలు కూడా తెచ్చి ఈ ఆయిల్లో వేడి వేడి ఆయిల్లో వేసేయండి. వేసుకున్నాక మొత్తం కలుపుకుంటూ high flame to medium to high flame adjust చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఈ ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చినాక కొన్నింటిని పక్కకు తీసి పెట్టేసుకోండి. ఒక 2-3 స్పూన్ల వరకు తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ ఆనియన్స్లోనే ముందుగానే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి వెజిటేబుల్స్, వాటిని అన్నింటినీ తెచ్చి ఇందులో వేసేయండి. వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. కలుపుకుంటూ దీన్ని మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే కనుక మనం వేసిన పెరుగు నుంచి అలాగే వెజిటేబుల్స్ నుంచి కొంత వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ వాటర్తోనే ఒక హాఫ్ వరకు మనకు కుక్ అయిపోద్ది. ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనము వెజిటేబుల్స్ అనేది కుక్ చేసుకోవాలి. ఇవి మరీ మెత్తగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వెజిటేబుల్స్ అన్నింటినీ కుక్ చేసుకోండి. ఇలా మొత్తం అన్నింటి కుక్ చేసుకున్న తర్వాత ఒక్క పావు స్పూన్ వరకు అయితే వాటర్ని కూడా వేసుకోవాలండి. మూత పెట్టేయండి. మూత పెట్టేసి కుక్ చేసుకున్న తర్వాత దగ్గర పడినప్పుడు ఒక పావు గ్లాసు, ఏంటంటే ఒక టీ గ్లాస్ ఉంటుంది కదండి, టీ గ్లాస్తో ఒక చిన్న టీ గ్లాసు నీళ్ళు అయితే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఆ నీళ్ళను కూడా వేసుకున్నాక మొత్తం వెజ్జెస్ అన్నింటినీ బాగా కలిపేసుకోండి. కలుపుకొని హై ఫ్లేమ్లో కాసేపు కుక్ చేసుకోండి. ఇలా మూత పెట్టేసి కుక్ చేసుకుంటే ఈ వెజ్జెస్ అనేది ఒక 70% వరకు కుక్ అయిపోతాయి. 100 to 100% అస్సలు వెజ్జెస్ అనేది కుక్ అవ్వకూడదు. దమ్ పెట్టినప్పుడు మిగతావి కుక్ అవుతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఎప్పుడైనా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇలా కాస్త దగ్గర పడినప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను తెచ్చి వేసేయండి. వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. అలాగే ఒక టమాటాను అయితే నేను వీడియోలో చూపించిన విధంగా చక్రాల్లా కట్ చేసుకోండి. కట్ చేసుకొని వాటిని కూడా పైనుంచి వేసేయండి. వేసేసి మూత పెట్టేసి కాసేపు కుక్ చేసుకుంటే మనకు టమాటా అనేది మెత్తపడుతుందండి. ఇలా మెత్తపడిన తర్వాత మరొకసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ అయితే వీటిని కుక్ చేసుకోవాలి. అలాగే ఇందులో అయితే కొన్ని బ్రౌన్ ఆనియన్స్ని పక్క తీసి పెట్టుకున్నాం కదండి, కొన్ని అంటిని ఉంచేసి కొన్ని అంటిని అయితే ఈ పైనుంచి వేసేయండి. వేసేసి మరొక్కసారి ఇలా కాస్త కలిపేసి మూత పెట్టేసి కుక్ చేసుకుంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ వెజ్జెస్కి బాగా పడుతుంది. దగ్గర పడినాక పక్క దించేయండి. నెక్స్ట్ అయితే ఒక పెద్ద బౌల్ తీసుకొని నీళ్ళని వేసుకోండి. అందులోనే హోల్ గరం మసాలా మీ ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అన్నింటినీ వేసుకోండి. అలాగే biryani ఆకు, సాహి జీరా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే పుదీనా కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. ఈ ఫ్లేవర్కి అంటే బియ్యానికి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఒక స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి.
నెక్స్ట్ అయితే ఇందులో ఒక స్పూన్ వరకు నూనెని వేసుకోండి. ఇలా నూనె వేసుకోవటం వల్ల ఏంటంటే బియ్యం ఒకదానికి ఒకటి అతుక్కోకుండా వస్తుంది. అలాగే ఒక 3 స్పూన్ల వరకు ఉప్పుని వేసుకోండి. మనం ఈ నీళ్ళు ఎలా అంటే కనుక సముద్రపు నీళ్ళు టేస్ట్ చేస్తే ఏ ఉప్పులో ఉంటుందో అలా సరిపడేంత వరకు వేసుకోవాలి. అప్పుడే మనకి రైస్కి కరెక్ట్గా ఉప్పు అనేది పడుతుంది. ఇలా మూత పెట్టేసి ఈ వాటర్ని రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించుకోండి. ఈ విధంగా మరిగినాక ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని తెచ్చి ఇందులో వేసేయండి. ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు మనకి బాస్మతి రైస్ అనేది కరెక్ట్గా మనకి నాని ఉంటాయి. ఆ రైస్ని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకొని దీన్ని అయితే కనుక బాగా హై ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేయొద్దు. హై ఫ్లేమ్లో ఇలా మొత్తం కుక్ అయినాక ఈ రైస్ అనేది మనకి 70%, వెజ్జెస్ కూడా 70% కుక్ అవ్వాలి. అలాగే మనం తీసుకునే రైస్ కూడా ఒక 70% కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనం వెజ్జెస్ని ఫస్ట్ కుక్ చేసి పెట్టుకున్నాం కదండి, దానిపైనుంచి లేయర్ లేయర్గా అయితే మనం ఉడకపెట్టుకున్న రైస్ని వేసేయండి. మొత్తం అంతటిని ఒక లేయర్గా వేసుకోవచ్చు, లేదు కాస్తంత ఎక్కువ చేసుకుంటే కనుక ఆ కర్రీ అనేది కాస్త పైకి ఒక కప్పులో తీసుకొని మధ్యలో కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఈ గంజి ఉంది కదండి, రైస్ ఉడకబెట్టిన వాటర్ని ఒక స్పూన్ వరకు వేసుకోండి. అలాగే పైనుంచి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఫ్రెష్గా అంటే మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోండి. అలాగే పుదీనా కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. నెక్స్ట్ ఈ నేను వేసే ఇంగ్రీడియంట్స్ పూర్తిగా మీ ఆప్షనల్. ఫుడ్ కలర్ అయితే ఆరెంజ్ రెడ్ ఫుడ్ కలర్ అనేది వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తం మూత పెట్టేసి గాలి పోకుండా క్లోజ్ చేసేసి పైన వెయిట్ అనేది పెట్టుకోండి. అప్పుడు కరెక్ట్గా దమ్ అనేది పడుతుంది. ఇలా తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టేసి ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా దమ్ పెట్టించండి. కంప్లీట్గా 7 మినిట్స్ తర్వాత మనకి biryani అనేది ఈ విధంగా రెడీ అవుతుందండి. సూపర్ టేస్టీగా ఉంది. మీరైతే కనుక ట్రై చేయండి. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. Ready to eat. Thank you for watching. Please do subscribe to my channel.